చిలకలూరిపేటలో జరిగిన టీడీపీ బీజేపీ జనసేన సభలో భద్రతా వైఫల్యంపై ఎన్డీఏ నేతలు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేశారు. నలుగురు పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
టీడీపీ బీజేపీ జనసేన ఆధ్వర్యంలో జరిగిన చిలకలూరిపేట ప్రజాగళం సభలో భద్రతా వైఫల్యంపై ఎన్డీఏ నేతలు ప్రధాన ఎన్నికల అధికారి ఎంకే మీనాకు ఫిర్యాదు చేశారు. వర్లరామయ్య, బండ్రెడ్డి రామకృష్ణ, పాతూరి నాగభూషణం తదితరులు సీఈఓకి ఇచ్చిన ఫిర్యాదులో పోలీసు ఉన్నతాధికారుల తీరును తప్పుపట్టారు. సభ గురించి ఈ నెల 12నే డీజీపీకి లేఖ రాశామని టీడీపీ నేత వర్లరామయ్య గుర్తు చేశారు. సాక్షాత్తు ప్రధాని వస్తున్నారన్నా తగిన భద్రతా చర్యలు తీసుకోలేదంటూ ఆరోపించారు ఆయన.
DG Rajendranath Reddy, intelligence additional DG mister PSR Anjaneyulu, IG Guntur range mister Palraj, YSR Congress కార్యకర్త ఎస్పీగా పనిచేస్తున్న శివశంకర్ రెడ్డి, ఆ రవిశంకర్ రెడ్డి పల్నాడు ఎస్పీ, ఈ నలుగురి మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఇమ్మీడియట్ కావాలని వాళ్ళు ఉన్న పొజిషన్లో నుంచి తొలగించాలి. ఎన్నికలు సజావుగా సాగాలనుకుంటే ఎన్నికల విధుల నుంచి తొలగించాలని చెప్పి కూడా రిపోర్ట్ ఇవ్వటం జరిగింది.
మరి భద్రతా లోపాలకు కారణమైన వారిని తొలగించాలన్న ఎన్డీఏ నేతల డిమాండ్పై ఈసీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.